కాకినాడ పరిసర ప్రాంతాల్లో రఘుయేలు గారని ఇద్దరు మగపిల్లలు చచ్చిపోయారండి. మా పాప చదువుతున్న కాలేజ్లో ఉన్న ఒక అబ్బాయి వాళ్ళకి బంధువులు. ఆ అబ్బాయి చెప్పడంతో నాకు కూడా తెలిసింది. ఆ తర్వాత ఒక్క రోజున వాళ్ళు జ్ఞాపకార్థ కూడిక పెట్టుకుంటారు కదా, జ్ఞాపకార్థ కూడికని కూడా పెట్టలేదు టైటిల్, స్తుతి కూడికని పెట్టారు. మీకు అర్థమైందా? ఎంత వయసు పిల్లలో తెలుసా వాళ్ళు? సుసి వయసు అబ్బాయి, 18 ఏళ్ళు ఒకడికి, 19 ఏళ్ళు 20 ఏళ్ళు ఒకడికి అంతే. అసలు నిజంగా ఆయన మాట్లాడిన మాటలు చదివితే చూస్తే అర్థమవుతుంది. ఆయన అంటున్నాడు, నా పిల్లలు సంగీత సేవ చేయడానికి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు అంటున్నాడు. చాలా అంటే చాలా హార్ట్ టచింగ్. ఏం విశ్వాసం అయ్యా నీది అనిపించింది. ఆయన ఏమన్నాడంటే, నా పిల్లలు ఇక్కడ భూమి మీద ఉన్నప్పుడు బాగా పాటలు పాడేవారు, మంచిగా ప్యాడ్స్ వాయించేవారు చర్చిలో, మంచి పిల్లలు అంటే నా పిల్లలు, విధేయత కలిగిన పిల్లలు. సరే, ఒక తండ్రి కాబట్టి అలా చెప్పుకుంటున్నాడు అనుకుందాం, కానీ అది దాటి ఏం మాట్లాడాడో తెలుసా? నా పిల్లలు సడన్ గా చనిపోయారన్న వార్త వినబడింది నాకు. వినబడినప్పుడు నేను ఒక్కటే ఏడుస్తుంటే నా భార్య వచ్చి నాకు చెప్పింది. మేమిద్దరం కలిసి ఒకటి అనుకున్నాం, ఏమంటే ప్రభుకి దేవదూతలు బోల్డంత గాన స్తుతిగానాలతో ప్రభువుని స్తుతిస్తారు కదా, ఎవరన్నా తక్కువ వచ్చారేమో అంటే ఆయన విశ్వాసం అంటే అది కన్ఫామ్ అని మనం అనలేం. కానీ ఆయన అంటున్న ఆ ప్రేమపూర్వకమైన మాటలు చూడండి, ప్రభుకి గాన స్తుతిగానాలు చేయడానికి భూమి మీద వద్దురా నాన్న, మీరు వచ్చేసేయండి అని నా పిల్లల్ని తీసుకెళ్ళిపోయాడు అంటే ఎంత గుండె ధైర్యం అసలు. పోనీ ఆయన అక్కడే అలా మాట్లాడా, తర్వాత కూడా అలా మాట్లాడా నేను చూశాను, తర్వాత కూడా అలాగే మాట్లాడుతున్నాడు. వాళ్ళ ఆవిడ అందంట, ఏమండి మీరు ఏడవకండి, మనం ఆదరణ కూడికని పెట్టొద్దు, స్తుతి కూడికని పెడదాం. ఏమో ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు మన పిల్లలు దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు, చేతులు ఎత్తి నమస్కరించాలన్నంత గొప్ప విశ్వాసాన్ని కనపరిచారు. నాకు వాళ్ళ అడ్రస్ తెలియదు, లేదంటే వెళ్దాం అనుకున్నాను. ఖచ్చితంగా ఈ 10 రోజుల్లోనూ ఒకసారైనా వెళ్ళాలని ఆశగా ఉంది. పొంగిపోలేదని చెప్తున్నాడు ఆయన. అంటే నిజమైన పరిచారకులు విశ్వాసంతో నిరీక్షణతో ఉంటారనే ఒక విషయాన్ని రుజువు చేశారు. అంటే నేను చెప్పేది ఎందుకంటే ఎప్పుడు మన పరిస్థితులు ఎలా ఉండవండి, మారొచ్చు. కానీ మనం ఫిక్స్ అయిపోతాం, పిల్లల్ని చూసుకొని, భర్తను చూసుకొని, లేదా ఇంట్లో పరిస్థితులు, మనకున్న టాలెంట్, మనకు వచ్చేది, మనం సమృద్ధిగా ఉంటాం, ఏ లోటు ఉండదు. ఎప్పుడైనా లోటు వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నారు చాలా మంది. అంటే అనుకున్న పరిస్థితులు తారుమారు అయితే వామ్మో వాయు అని నెత్తి నోరు కొట్టుకుని ఏడుస్తున్నారు. అందుకే ముందే సిద్ధపడదాం అంటున్నాను నేను.
చేయాలి, ఆలోచించాలి, సిద్ధపడాలి. సుఖంలో ఉన్నప్పుడు, సమృద్ధిలో ఉన్నప్పుడు, కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు కష్టం గురించి లోకానికి వెర్రితనం. నెగిటివ్గా ఆలోచిస్తారండి మీరు అంటే ఇది నెగిటివిటీ కాదు. సమృద్ధిలో ఉన్నాను ప్రభువా, ఒకవేళ ఇవన్నీ తీసేసే పరిస్థితి నాకు వచ్చినా, ఇవన్నీ దూరం అయ్యే పరిస్థితి నాకు వచ్చినా నేను నిలబడతాను. ఫీబే తనకున్న సమృద్ధిలో చాలా గొప్పగా బతికిందంట. చిన్నదేం కాదు, ఆవిడ గొప్ప సమృద్ధిని చూసినటువంటి ఒక అన్యురాలు. ఆమె పేరును బట్టి ఆమె అన్యురాలని మనకు అర్థమవుతుంది. అయితే తెగింపు కలిగింది. ఆ తర్వాత దేవుని చేతిలో వాడబడిన పరిచారకురాలు. సో సేవ అనే పదం నుంచి మనం ఎంత దూరం వచ్చాం. నేను సమూయేలు కుటుంబం గురించి ఈరోజు ముట్టుకోలేదు. ఆల్రెడీ మీకు నేను సమూయేలు కుటుంబంలో ఒక క్యారెక్టర్ని పరిచయం చేశాను. ఒకటి హేమాను, రెండు ఆసాపు గురించి మీరు కీర్తన లిస్ట్ అవుట్ చేయండి అని చెప్పాను. ఒక మంచి క్లాసిఫికేషన్ మీరు చేయాలి. తర్వాత యెదూతూన్. మీరు యెదూతూన్ గురించి వినకపోతే నేను రాజమండ్రిలో మాట్లాడిన ఒక టాపిక్ ఉంది, యెదూతూన్ గురించి కూడా నేను మాట్లాడాను. సో అది కూడా వినేసేయండి. లాస్ట్ వీక్ హేమాన్ గురించి చెప్పాను. సో హేమాను, ఆసాపు, యెదూతూను వీళ్ళందరూ ప్రభు యొక్క పరిచర్యలో ఉన్నారు, సేవ. మనం కూడా విలువైన శిష్యరికాన్ని కొనసాగిస్తూ శిష్యరికంలో ఇంకా ఖచ్చితమైన నిర్దిష్టమైన స్థితికి మనం చేరుకోవాలి. ఫీబే లాంటి విలువైన పరిచారకులు. ఒక పదం చెప్పాను, ఏం పదం అది? వెరీ గుడ్, డీకోనస్ అనే ఒక వర్డ్ వాడబడింది. ఆ పదం కొత్త నిబంధనలో పరిచర్య చేసే వాళ్ళ దగ్గర మాత్రమే వాడబడింది. అంటే ఆ పదం చాలా ప్రత్యేకమైంది. ఇంకొకటి మన ప్రభువు కూడా వాడబడింది. పరిచర్య, పరిచర్య అట్లా అంటే ఇప్పుడు బైబిల్ అనేది తెలుగులో లేదు కదా ప్రారంభం నుంచి. మూల భాష ఏంటి? Aramaic, Hebrew, Greek. గ్రీకులో కొన్ని రాయబడ్డాయి, హెబ్రూలో కొన్ని రాయబడ్డాయి. సో అలా రాయబడినప్పుడు దాన్ని తీసుకుని ఇంగ్లీష్లో రాశారు కదా, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు. ఇంగ్లీష్లోది తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ అలా వెళ్ళిపోయింది మన భారతదేశంలో చూసుకుంటే. సో అక్కడ పరిచర్య చేసేవాళ్ళు అన్నప్పుడు డీకొనస్, డీకొనస్ అనే వర్డ్ వాడారంట. సో ఈ డీకొనస్ అర్థం ఏంటి ఇంతకీ అంటే నిజమైన పరిచర్య చేసేవాడు, పరిచారకుడు, సేవకుడు అని అర్థం వస్తుంది. అది మన ప్రభువుకి ఎక్కువ వాడారు, పరిచర్య చేసే ఆ స్థితిలో ఉన్న అద్భుతమైన ఆయనకి మాత్రం వాడారు. ఆశ్చర్యం ఏంటంటే ఫీబేకి వాడారు. ప్రభు యొక్క పక్షపాతం లేని ధోరణది అని చెప్పడానికి నా ప్రయత్నం. పక్షపాతం లేకుండా ప్రభు పరిచర్య చేసే వాళ్ళని, పరిచారకుల్ని నెత్తి మీద పెట్టుకుంటాడు ఆయన అని చెప్పడానికి నా ఉద్దేశం. ఓకే, సేవ. ఒకప్పుడు వాళ్ళకి సంగీత సేవ ఉంది, యాజక సేవ ఉంది, నెక్స్ట్ చాలా బలి అర్పించే సేవ ఉంది, వాళ్ళకి నేర్పించే సేవ ఉంది, నిలబెట్టే సేవ ఉంది, భయాన్ని నేర్పించే ఎజ్రా సేవ.
అంత అద్భుతమైన సేవ నెహెమ్యా సేవ. పాడైన గోడలను, పడగొట్టేసిన గోడల్ని నిలబెట్టే సేవ, మనుషుల్ని కట్టే సేవ. కేవలం గోడ మాత్రమే నిలబెట్టలేదు నెహెమ్యా. మీకు గుర్తుందా? అక్కడున్న కొన్ని పద్ధతులను కూడా సరిచేశాడు. నెహెమ్యా గ్రంథం అంతా చదివితే మీకు అర్థమవుతుంది. చాలా సేవ చేశాడు. అంటే కేవలం గోడ మాత్రమే కాదు, మనుషుల్ని కూడా కట్టాడు. యెహెజ్కేలు గ్రంథం, బద్దలైన బండ సందులలో నిలవగలవాడెవడు అని అడుగుతున్నాడు దేవుడు. అలా నెహెమ్యా నిలిచాడు. ఈరోజు మనం మన కుటుంబాల్లో కూడా అట్టి సేవ మన ప్రవర్తన ద్వారా జరగాలి, మన ప్రార్థనా జీవితం ద్వారా జరగాలి, మన చేతుల ద్వారా జరగాలి, మన కుటుంబం ద్వారా జరగాలి. కాబట్టి మనం నిజమైన పరిచారకులుగా, పరిచర్య చేసేవాళ్ళుగా దేవుని యొక్క కృపలో వర్ధిల్లుదాం. ఇంకా మనం నేర్చుకోవాలనుకుంటే సమూయేలు కుటుంబం గురించి ఇంకా మనం వచ్చేవారం నేర్చుకుందాం, సరేనా? ఈ లోపు మీకు ఇవ్వబడిన పని మీరు పూర్తి చేసుకుని వస్తే ఇంకా మీకు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమ గల తండ్రి, గొప్ప దేవ, మీరు మాకు ఇచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తోత్రాలు. దేవా, మీ సన్నిధి కాంతిలో మేము ఉండడానికి మాకు కృప చూపిస్తూ ఉన్నారు నాయన. ప్రపంచంలో జరుగుతున్న ప్రతి విపరీత పరిస్థితికి మేము కదిలిపోకుండా, కదిలించబడకుండా, అయ్యా ప్రకృతిలో జరుగుతున్న ప్రతి విషయాన్ని మేము దైవికమైన కోణంతో చూడడానికి మాకు నేర్పించండి అయ్యా. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీతిలో మీరు సేవనిచ్చారు, ఒక్కొక్క పనిని అప్పగించారు. మా పని విశిష్టమైంది, మా పని శ్రేష్టమైంది, మా పని మీ ఎదుట నెగ్గుకు రావాల్సింది, మీ ఎదుట సిగ్గుపడనక్కర్లేని పనివారుగా మేము యోగ్యులుగా ఉండడానికి మాకు శక్తి దయచేయండి నాయన. మరొక్కసారి విమాన ప్రమాదంలో అనేక మంది జీవితాలు కోల్పోయారు ప్రభా. అయ్యా, మీ చిత్తం అయితే మళ్ళా మళ్ళా అలాంటివి జరగకుండా కాపాడమని.